హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి దీపావళి పండుగకు విద్యార్థులకు అంటే స్కూళ్ళకు ఎన్ని రోజులు సెలవులు ఇస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అక్టోబర్ నెల సంవత్సరంలో అత్యంత పండుగలు, సెలవులతో నిండిన నెలల్లో ఒకటిగా మారుతుంది. విద్యార్థులకు సెప్టెంబర్లోనే భారీగా సెలవులైతే వచ్చాయి. ఇప్పుడు అక్టోబర్ నెల కొనసాగుతుంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా దసరా సెలవులు భారీగా వచ్చాయి. ఇప్పుడు దసరా పండుగ ముగిసింది, దీపావళి పండుగ రాబోతుంది. ఇప్పుడు కూడా పాఠశాలలకు భారీగా సెలవులు ఉండే అవకాశాలైతే ఉన్నాయి. ముఖ్యంగా సెలవుల కోసం ఆసక్తిగా ఎదురుచూసే పాఠశాల విద్యార్థులకు సెలవులైతే రానున్నాయి. దీంతో వారికి పండుగే పండుగ. ఈ నెల నవమి దసరా సెలవులతో ప్రారంభమైంది. ఆ తర్వాత వాల్మీకి జయంతి సందర్భంగా అనేక రాష్ట్రాల్లో సెలవులైతే ప్రకటించారు. కానీ సెలవుల పరంపర అక్కడితో ముగియదు. దీపావళి సమీపిస్తున్న కొద్దీ విద్యార్థులు పండుగ సెలవుల కోసం మళ్ళీ ఎదురు చూస్తున్నారు. ఈ సంవత్సరం దీపావళి పండుగ కేవలం ఒకటి లేదా రెండు రోజులు మాత్రమే కాకుండా అనేక రాష్ట్రాల్లోనే పాఠశాల విద్యార్థులకు ఐదు రోజుల పాటు సెలవులైతే రానున్నాయి. ఈ కాలంలో అనేక పాఠశాలలు, కొన్ని కళాశాలలు కూడా మూసి ఉండనున్నాయి. దీనివల్ల విద్యార్థులు కుటుంబ సమయాన్ని, ఉత్సవాలను, విశ్రాంతిని ఆస్వాదించడానికి అవకాశం లభిస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు పండుగ క్యాలెండర్ ప్రకారం ధన్తేరాస్ అక్టోబర్ పద్దెనిమిదిన జరుపుకుంటారు. ఆ తర్వాత నరక చతుర్థి, దీపావళి, గోవర్ధన పూజ, భాయిదూజ్ వరుసగా జరుగుతాయి. ఈ ఐదు రోజులు అక్టోబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ ఇరవై మూడు వరకు విద్యార్థులకు నిరంతర పండుగగా ఉంటుంది. అక్టోబర్ పద్దెనిమిదిన ధన్తేరాస్ జరుపుకుంటారు. ఇది ప్రభుత్వ సెలవు దినం కానప్పటికీ సాధారణంగా నెలల్లో రెండవ శనివారం కారణంగా పాఠశాలలు మూసి ఉండే అవకాశం అయితే ఉంటుంది. అంటే అక్టోబర్ పంతొమ్మిది నుండి అధికారిక సెలవులు అయితే ప్రారంభమవుతాయి. ఆదివారం సాధారణంగా దేశవ్యాప్తంగా కూడా పాఠశాలలకు సెలవు అయితే ఉంటుంది. ఇక అక్టోబర్ ఇరవయో తారీఖున నరక చతుర్దశి లేదా చోటి దీపావళి సందర్భంగా అనేక రాష్ట్రాలలో పాఠశాలలకు సెలవు అయితే ఉంటుంది. ప్రధాన దీపావళి పండుగ అక్టోబర్ ఇరవై ఒకటిన వస్తుంది. ఇది చాలా రాష్ట్రాలలో ప్రభుత్వ సెలవు దినం. అక్టోబర్ ఇరవై రెండవ తారీఖున గోవర్ధన పూజ కోసం, అలాగనే అక్టోబర్ ఇరవై మూడో తారీఖున భాయి దూజ్ కోసం పాఠశాలలు మూసి ఉంటాయి. అయితే ఈ సెలవుల వ్యవధి రాష్ట్రం లేదా పాఠశాలల యాజమాన్యాన్ని బట్టి మారవచ్చని గుర్తుంచుకోండి. అన్ని రాష్ట్రాల్లో అన్ని రోజులు సెలవులు ఉండవచ్చు లేదా ఉండకపోవచ్చు.